నేను 2001 సంవత్సరంలో దేవుని సేవకు వచ్చిన తర్వాత దేవుని సేవలో చాలా పట్టుదలగా ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. 2003 సంవత్సరంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. ప్రభువా, నన్ను ఎక్కడ నువ్వు వాడుకుంటావు, ఎలా వాడుకుంటావు? I need a clear direction from you, Lord. I know I'm called for the gospel, but how can I take it? How can I take the gospel to other people? 2003 సంవత్సరంలో పట్టుదలగా ప్రార్థన చేశాను. దేవుడిచ్చిన తలంపులో నుండే YOUNG HOLY TEAM అనే పరిచర్య ప్రారంభించాం. ఒక 80 మంది ఉన్నారేమో అప్పుడు మన చర్చ్లో యంగ్ పీపుల్. వాళ్ళందరినీ పిలిచాను ఒక రోజున. ఆ టెర్రస్ మీద అందరూ ప్రార్థన చేసి దేవుని కొరకు ఏదైనా గొప్ప కార్యం చేద్దామని చెప్పి ఆ 80 మంది యంగ్ హోలీ టీంతో పరిచర్య ప్రారంభించాను నేను. మీటింగ్స్ పెడదాం, గ్రామాలకు వెళ్దాం, కరపత్రాలు ముద్రిద్దాం, దేవుని సువార్తను ప్రకటిద్దాం అని నిర్ణయం తీసుకున్నాం. సో ఆల్మోస్ట్ 80 మెంబర్స్లో అందరూ దాదాపుగా స్టూడెంట్లే, చదువుకుంటున్న వాళ్ళే, ఎవరి దగ్గర పెద్దగా డబ్బులేమి లేవు. ఆ సందర్భంలో మరి కరపత్రాలు ముద్రించాలన్నా, మీటింగ్లు పెట్టాలన్నా, గ్రామాలు తిరగాలన్నా, కనీసం మన ఎక్స్పెన్సెస్ అయినా, అంటే మన రవాణా ఖర్చులకైనా మనకి డబ్బులు ఉండాలి కదా, ఎలా అని ఆలోచన చేస్తే అప్పుడు ఒక తలంపు మేమందరం కలిగి ఉండి 80 మంది రోజుకొక్క రూపాయి సేవ్ చేద్దాం. అది ఎక్కడి నుంచి అయినా కానీ, మన పర్సనల్ ఖర్చుల్లోంచి కావచ్చు, లేకపోతే మీ తల్లిదండ్రులు మీకు ఇచ్చిన పాకెట్ మనీలో కావచ్చు, ఏదో విధంగా రోజుకొక్క రూపాయి ప్రక్కన పెట్టండి. అవన్నీ కూడా నెలకు ఒకసారో లేకపోతే 2 నెలలకు ఒకసారో తీసుకురండి. అవన్నీ కూడా దేవుని పరిచయలో వాడదాం అన్నప్పుడు 1 రూపీ 1 డే చిన్న చిన్న పిల్లలు లేదా స్టూడెంట్లు గ్యాదర్ చేయడం మొదలుపెట్టారు. నాకు తెలిసి అది ఎంత కష్టమో, కానీ దేవుని సన్నిధిలోకి అవన్నీ వచ్చిన తర్వాత ప్రార్థన చేశాను, ప్రభువా ఇది నీ ప్రజల కష్టం. అనేక మంది యవనస్తులు తమ ఖర్చుల్లో ఏదో ఒక చోట అక్కడ ఆపి తీసుకొచ్చారు. ప్రభువా ఇది నన్ను ఆశీర్వదించిన ఆయన, ఇది నీ సేవలో వినియోగిస్తున్నాం, పరిచర్య కోసం వినియోగిస్తున్నాం. ప్రియులరా, ఆ 80 మంది రోజుకొక్క రూపాయి చొప్పున పోగు చేసుకుంటూ వచ్చి గ్రామాల్లోకి వెళ్ళి సువార్త ప్రకటించడం, అలా దేవుడు మా యొక్క దర్శనాన్ని అభివృద్ధి చేశారు, పరిచర్యను అభివృద్ధి చేయడం ప్రారంభించారు. గ్రామాల నుంచి గ్రామాలు, గ్రామాల నుంచి పట్టణాలు, పట్టణాల నుంచి దేశాలు. దేవుడి రోజున నేను చెప్పగలను దేవుడు ఈ పరిచర్యను ఎంత బలంగా వాడుకున్నాడు. ఎందుకంటే ఆ ప్రైమరీగా అన్ని చూసేవాడు నేనే కాబట్టి నాకు తెలుసు ఏ స్థితిలోంచి దేవుడు తీసుకొచ్చాడు, ఈరోజు ఏ స్థితిలో నిలబెట్టాడు. రోజుకొక రూపాయితో ప్రారంభించిన పరిచర్య ఈ రోజున కోట్లాది రూపాయలు దేవుని సేవ కోసం వినియోగించే స్థాయికి దేవుడు నడిపించాడు. దేవుడు నా మన స్తోత్రం కలుగునుగాక.